నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. SHREE HANDLOOMS White House కాంప్లెక్స్లో ఉందండి. శంకర్ గారు వీళ్ళ వైఫ్, మీ అందరికీ పరిచయమే. మనం ఇక్కత్ కలెక్షన్ తోటి ఇక్కత్ శంకర్ గారు అయిపోయారు.
అవునండి, thank you very much.
Ikat Shankar గారు స్మార్ట్ శంకర్ లాగా ఇక్కత్ శంకర్ గారు. ఎందుకంటే పోచంపల్లిలోనే పుట్టి పెరగడం, అక్కడే చీరలు కావాల్సిన నేస్తూ తెల్లారు లేస్తే ఆ మగ్గాల మధ్యనే పెరుగుతూ వచ్చిన వాళ్ళు వీళ్ళ wife wife and husband. So మనకి అసలు నేను ఇక్కత్ చీరలు చేద్దాం అని శంకర్ గారు అనగానే ఏదో ఇరవయో ముప్పయో ఉంటాయి చీరలు మామూలుగా చేయటం అనుకుని మగ్గాల దగ్గర కూడా వెళ్దామంటే తప్పకుండా రండి అన్నారు. మైండ్ బ్లోయింగ్ అండి. షూటింగ్లోనే నూట యాభై, ఆ తర్వాత ఒక రెండు వందల యాభై రెడీ పెట్టారు. చాలా అసలు ఇక్కత్ చీర మళ్ళీ కట్టుకోవాలి అనే ఇంట్రెస్ట్ వచ్చేలా అంత కలెక్షన్ మనం చూపించాం.
Thanks అండి.
ఆల్రెడీ అప్పటికి అందరం కొనేసాం కూడా, కానీ మళ్ళీ కొన్నారంట అందరూ కూడా. అంటే అంత కలెక్షన్ ఉంది, చాలా బాగుంది. తర్వాత కంచి, కంచికి వచ్చేటప్పటికి ఏంటంటే కొత్త స్టోర్ని వీళ్ళు లాంచ్ చేశారు. ఆ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టోర్కి ఈ నెంబర్ ఎంత అండి? ఇది twenty three twenty four ఇదే కాంప్లెక్స్లో ఉందండి.
Twenty three twenty four అండి.
ఇక్కడ ఏంటంటే మొత్తం కంచి ఎక్స్క్లూజివ్గా అన్నీ కూడా కంచిపట్టు. కంచిపట్టులో ఏంటంటే ఒక పది పదిహేడు వందల యాభై రూపాయల నుంచి మొదలు పెడితే ఒక థర్టీ థౌజండ్ వరకు కూడా శారీస్ ఉన్నాయి.
అవునండి.
అవి కూడా రేట్ ఏంటంటే మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు ఒక పదివేలు తక్కువలోనే మనకు వస్తున్నాయి. ప్యూర్కి వెళ్ళినప్పుడు పదివేలు తక్కువలోనే ఉంటున్నాయండి. చిన్నవైతే ఒక మూడు నుంచి ఐదు వేలు తక్కువ ఉంటున్నాయి. సో మీరు మామూలుగా మన వీడియో కాకపోయినా మీ శుభకార్యాల నిమిత్తం మీరు పర్చేజ్ చేయాలనుకుంటే మీరు ఇక్కడ డైరెక్ట్ స్టోర్కి కూడా రావచ్చు. మరి ఇక ఈ రోజు పట్టు చీరల వెరైటీ చూసేద్దాం.
మనము నమస్తే అండి.
హాయ్ అండి శంకర్ గారు, నమస్తే అండి. ఇవాళ పట్టులో ఏంటి వెరైటీ?
హై క్లాస్లో అంటే ఇప్పుడు మనం కంచి చీరలో మనం లాస్ట్ టైం మనం చూపించామండి, చిన్న ధరలు ఎట్లా ఉంటాయి, సెల్ఫ్లో ఎంత ఉన్నాయి, ఎంత రేట్ అయితే మనకు మార్కెట్లో చాలా మంచి కామెంట్స్ కూడా వచ్చాయి, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
అవును, ఓకే,
ఇప్పుడు దాంట్లోనే హై హై రేంజ్లో శారీస్ చూపిస్తాను. అట్లా పైతాని శారీస్లో కూడా మనం లాస్ట్ టైం చూద్దాం అనుకున్న డ్యూరేషన్ చాలా పెరిగిందండి, కాబట్టి మనం ఇంకో వీడియోలో చేస్తున్నాం.
పైతాన్, అవును అవునండి, అవును, తప్పకుండానండి, తప్పకుండా.
ఇది
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది మా యాక్చువల్గా అయితే మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అని చెప్పాను కదండి, ఇవన్నీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్మేటండి. ఇప్పుడు మనం అమ్ముతున్న ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిటీన్ థౌసండ్ మాత్రమే.
ఎయిటీన్ థౌజండ్కి వస్తున్నాయి డిజైనర్ శారీస్.
అవునండి, ఎక్స్క్లూజివ్ శారీస్ అండి.
ఓ అదే ఎప్పుడు ఎక్కడ కూడా చూడలేదు ఇది డిజైన్, నేను ఫస్ట్ టైం.
మీరు శారీ శారీ చూడొచ్చు ఎంత వర్క్ ఉంటుందో దీనికి. అవునండి, thanks అండి.
ఇలా ఓపెన్ చేద్దాం ఉంటామా.
అంటే ఒక eighty thousand ninety thousand one lakh sari మనము ఇంత రీజనబుల్గా మనం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము.
చాలా బాగుంది ఇది. మామూలుగా అయితే ఇంకా ఆ ధరలు అనవసరం అండి, అవన్నీ మనకి చీరలు ఎక్కువ చూద్దాం కబుర్ల కంటే. ఇది ప్రజెంట్ మనకి ఈ లేటెస్ట్ డిజైన్ తోటి ఉన్న శారీ మనకి శ్రీ హ్యాండ్లూమ్స్లో వచ్చే ధర ఎయిటీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ అండి.
అవునండి,
బ్యూటిఫుల్ శారీ, ఇదంతా వీవింగే వస్తుంది.
టోటల్ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ చూడవచ్చు,
అలానే కదా, అసలు విచిత్రంగా ఫ్లవర్స్లాగా అలా ఎలా ఇంత బాగా మంచి ఫ్లవర్లు ఎలా వీవింగ్ చేశారు అంతే
డిజైనర్ అండి. ఇంకా అది చాలా మంచి వర్కర్ అయితే మాత్రమే ఇట్లాంటి పని చేయగలుగుతాడండి.
చేయగలరు, మాస్టర్ వీవర్స్ మాత్రమే చేయగలరండి. Beautiful design. ఇటువంటి డిజైన్స్ శారీస్ ఎన్నో ఉంటాయి, మనం కొన్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. అటు నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కదా, light weight, complete light weight.
మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి.
ఊసీ lines లాగా చాలా చక్కగా మనకి సిల్వర్ వచ్చింది, బార్డర్లో వీవింగ్ చాలా కొత్తగా ఉన్నాయండి ఇవి, చాలా బాగున్నాయి.
అవునండి, thanks అండి.
పూర్తిగా డిజైనర్ శారీస్ ఇవన్నీ. ఎయిటీన్ ఎయిటీన్ థౌజండ్.
ప్రైస్ కూడా just eighteen thousand మాత్రమే.
బా ఇదైతే సూపర్ అండి. ఇది నేను ఇంచుమించు సిక్స్టీ సెవెంటీలో చూసాను ఈ డిజైన్.
అవును,
పైతానీ బార్డర్స్.
పైతాని చక్కగా ఇది పైతాని వచ్చింది, మిడిల్లో కూడా వీవింగ్ స్టైల్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా స్పెషల్ డిజైనర్ శారీస్. మనకి శ్రీ హ్యాండ్లూమ్స్లో వచ్చే ధర మాత్రం ఎయిటీన్ థౌజండ్. ఇంకా మనకు వచ్చే ధరే ఆలోచించుకుందాం, ఇంకా మిగతా వాటి గురించి మనం మాట్లాడుకోవద్దు. పళ్ళు అది బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేయండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా వీవింగ్ స్టైల్ అండి, మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది, చిన్న కంచి బోర్డర్, చాలా బాగుంది.
మీకు అంతా కలంకారీ ప్యాటర్న్లో అండి,
కలంకారీ అంటారు వచ్చా, చాలా బాగుందండి డిజైనర్ శారీ. ఇవి మనకి ఎయిటీన్ థౌజండ్కి వస్తాయి. మీరు కలర్స్ తీసేసుకోండి, చాలా బాగుంది.
జస్ట్ ఎయిటీన్ థౌసండ్.
ఇది కూడా మంచి రెడ్ అండ్ గ్రీన్, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ శారీస్ అంతే, నేను చూడలేదు ఈ డిజైన్స్, చాలా బాగున్నాయి.
Thanks అండి.
ఎందుకంటే మిడిల్లో ఈ మాదిరి వీవింగ్ చూడలేదండి, చాలా బాగుంది. మనకి ఏంటంటే ఒకటి రెండు డిజైన్స్ ఉన్నా కానీ ఇలా ఫ్లవర్స్ అలా లేవు, ఇలా పైతానీ బార్డర్ వచ్చి చక్కగా అసలు ఎంత బాగుంది శారీ, మొత్తం డిజైనర్ శారీ.
టోటల్ పైతానీ
నెక్స్ట్ ఇంకా బాగుంది అసలు, ఇదైతే మాటలు లేవండి, మాటలు లేవంతే, అంత బాగుంది శారీ. మీనాకారి ఇచ్చారు, చిలక డిజైను, ఆ తర్వాత మీకు చక్కగా సిల్వరు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బార్డర్ కూడా చాలా బాగుంది. ఇదెంత బాగుందండి, ఆరెంజ్ కలరు చక్కగా చాలా బాగుంది మీనాకారి వీవింగ్ తోటి. అసలు మాటలు లేవంతే, ఇంకా మీకు నచ్చితే తీసేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి, ఎక్స్క్లూజివ్ నిజంగా కూడా.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా
కలర్ కాంబినేషన్ కంటే కూడా నేను గమనించేది ఏంటంటేనండి వీవింగ్ స్టైల్.
వర్క్ నీట్గా ఉంటుంది.
ఈ ఎక్కడ ఇవి నేను చూడలేదు, చెప్తున్నాను కదా, ఎంతసేపు మీనాకారి వీవింగ్ బుట్టి చూసాం కానీ ఈ స్టైల్ చూడలేదండి.
Thanks అండి.
ప్లస్ ఇంకొకటి కూడా పొడవు చూసారా ఎంత పొడవు ఉందో, ఫైవ్ ఎయిట్ ఉన్నా కూడా
ఎక్కువ ఉంటుంది, forty seven inches
అవునండి, సరిపోతుంది.
సరిపోతారమ్మా.
forty seven inches ఉంటుంది.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైనర్ శారీ, ఇది ఇంకా బాగుంది. మీరు శారీ అంతా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు అలా ఆన్లైన్లో హాయిగా బుక్ చేసుకోవచ్చు. మీకు ధర నచ్చేస్తే, ధర కూడా నిజంగా చాలా తక్కువ తక్కువ, రెండు వైపులా ఈక్వల్ బోర్డర్
Thanks అండి. మేడం శ్రావణ మాసంలో మనం ఇవ్వాల్సింది ఆషాఢం ప్రైజెస్ అండి.
అంతే. అలా అని ఆషాఢం సేళ్ళు చీరలు మాత్రం కాదండి, ఇవి కొత్తవి.
కాదండి, అన్నీ ఫ్రెష్ శారీస్ అండి. ఇంతవరకు మనం సేల్ పెట్టింది లేదండి.
అంటే nagasree diaries నుంచి ఒక మంచి చీర మనం ఇస్తున్నప్పుడు ఊరికే ఒక నేను అడుగుతూ ఉంటా మంచి సేల్లో ఇవ్వండి అని.
అన్
అలా ఇచ్చినప్పుడు చూసుకుంటే మాత్రం అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చమ్మా. ఎంత బాగుందో శారీ, ఇది ఇంకా బాగుంది. ఇవైతే అసలు ఎక్స్క్లూజివ్ అండి, ఎక్కడా లేవు, నేను ఎక్కడా చేయలేదు కూడా. పట్టు బై పట్టున్నాయి, మీకు జరి బై జరి ఉన్నాయి. అసలు ఆ పింక్ చూడండి, నాకైతే మనసు దోచేస్తుంది ఆ పింక్. అదేనమ్మా ఆ పింకే ఉంచు, అలా వేయి. అసలు బ్యూటిఫుల్ శారీ అండి. ఏదైనా మధ్యలో ఎల్లో బ్లౌజ్ అలా కూడా వెళ్ళొచ్చు.
అవునండి,
ఇవన్నీ మీ ఛానల్‌లోనే చూపిస్తున్నామండి ఫస్ట్.
ఓ అవునా, thank you అండి, thank you. మా సబ్స్క్రైబర్లు కూడా మంచి టేస్ట్ ఉన్నవాళ్ళు. ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది. అలా అని పెద్ద బార్డర్ కాకుండా రెండు వైపులా చిన్న జరీ బార్డర్ మనకి కదా, చాలా బాగుంది.
చిన్న జరీ బార్డర్. అవును,
మిడిల్లో డిజైన్ మనకి లోటస్ డిజైన్ స్టైల్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇంక ఇది సూపర్ అంతే, ఇంకా మాటలు. ఇలాంటి కలెక్షన్ వీళ్ళ దగ్గర ఇంకా వంద చీర పైన ఉందండి. మీరు రాగలిగితే స్టోర్కు చూసుకోవచ్చు, లేదంటే ఇలా నచ్చేస్తే మీరు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు డిజైనర్ చూసాం కదండి, అవి ఇంకా చాలా కలెక్షన్ ఉంది. కాకపోతే అన్ని రకాలు చూపించాలనే ఆలోచనతో అవి కొన్ని మాత్రమే మేము చూపించాము. నెక్స్ట్ ఆరని పట్టులో కూడా ఇంత కలెక్షన్ ఎక్కడ చూడలేదు, చాలా బాగుంది.
thanks అండి. ఇది వచ్చేసి దీని గొప్పతనం ఏంటంటే మీకు బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూడండి మీరు ఒక్కసారి.
పట్టు ఎంత బాగుందండి అసలు
ఎక్కడ జరి అంటే మళ్ళీ మీకు గజి సిల్క్లో ఎట్లయితే మీకు బ్యాక్ సైడ్ క్లాత్ వస్తుందో సేమ్ ఇది క్లాతే అండి, ఇంకెక్కడ ఏముండదు, టోటల్ వీవింగ్లోనే.
కదా, లేదు అవును, అంతా వీవింగ్లోనే వస్తుంది.
ఇది ఫ్రంట్ సైడ్ మాత్రమే మీకు అదే అదే గొప్పతనం అండి.
అలా ఎలా వచ్చింది? ఇక్కడ గోల్డ్ వచ్చింది మరి.
ఇది జరి దీంట్లో బట్టలో నుంచి అంటే డబల్ మీకు డబల్ ఇది వస్తుంది మీకు ఇందులో, ఈ థ్రెడ్లో నుంచే తీస్తారు అన్నట్టు.
అచ్చా, ఓహోహో, థ్రెడ్లోంచి తీసి ఇక్కడ మనకి గోల్డ్ వేసండి, వెనక వైపు మళ్ళీ గోల్డ్ లేదు, ఈ పట్టు వచ్చింది.
అవును అవునండి.
మనకి ఎక్కడా పట్టీలకు కానీ మట్టెలకు కానీ అట్లా పట్టదు.
ఇక్కడ మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ ఇది మొత్తం పళ్ళు జరి వచ్చింది కదండి, మీకు బ్యాక్ సైడ్ చూడండి.
లోపలంతా చాలా బాగుంది.
అసలు ఎక్కడ తట్టుకోవడం అనేది ఇంకా అసలు ఛాన్సే లేదండి.
అస్ అది అసలు సిసలు ఆరని పట్టు శారీస్ అండి ఇవి, ఇంకంతే. ఎంత బాగుంది శారీ, బ్యూటిఫుల్. తర్వాత బార్డర్ వితౌట్ బార్డర్ కానీ మనకు అక్కడ ఇచ్చిన బుటీస్ చాలా బాగున్నాయి. అది వీవింగ్లో ఇచ్చి మళ్ళీ మీనాకారి ఇచ్చారు మధ్యలో, అంటే రేషం మొత్తం దారా పట్టు దారాలతోటి అది వీవ్ చేశారు. బ్లౌజ్ ఇదే ప్లెయిన్ వస్తుందేమో అది
ప్లేన్ వస్తుంది. ఇంకా మీరు దీనికి కాటన్ సిల్క్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. క్లాత్ చూడొచ్చు,
లేదు, అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
వర్క్ కూడా చేపించుకోవచ్చు. ప్రాబ్లమ్ ఉండదు మంచి.
ప్యూర్ ఆరని పట్టు శారీస్ అండి. మరి మాకిచ్చే ధర
జస్ట్ ట్వంటీ థౌజండ్ మాత్రమే అండి.
చాలా బాగుందండి. అసలు పూర్తిగా ఇవి డిజైనర్ శారీస్.
ఒక్కొక్క టెంపుల్ నేయడానికి వాళ్ళకి చాలా రోజులు పడుతుందండి.
ఇది వీవింగ్లోనే గొప్పతనం అంటారు ఇది. అవును,
అవునండి, ఓన్లీ వీవింగ్లోనే గొప్పతనం. శారీ డిఫరెంట్గా డిజైన్ అంటే ఎప్పటికీ అది ఉంటుందండి. మీకు ఒక ట్వంటీ థౌ ట్వంటీ ఇయర్స్ అయిపోయాక కూడా చూపించడానికి.
ఉండిపోతుంది. మీరు నెక్స్ట్ జనరేషన్ అంటే మీ అమ్మాయికి అలా ఇవ్వచ్చు ఒక పదేళ్ళ తర్వాత.
అవునండి,
అటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆరణి పట్టు శారీస్. అసలు ఎంత బాగున్నాయి శారీస్, చాలా అండి, అసలు మామూలుగా కూడా కాదు, చాలా బాగున్నాయి.
Thanks అండి.
ప్లస్ మనకు వచ్చే ధర ట్వంటీ థౌజండ్.
Just twenty thousand.
మీరు మనం ఒకప్పుడు కట్టాం ఇవి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కట్టాం. ఒక ఆరణి పట్టు అంటే ఇలాగే వచ్చేది డిజైన్, టెంపుల్ డిజైన్ అది.
అవును, thanks అండి.
అది మళ్ళీ ఇక్కడ మీ దగ్గర దొరికింది. ఇంక ఈ బ్లాక్ అయితే మాటలు లేవండి, నచ్చేస్తే వెంటనే తీసుకోవచ్చు మీరు.
బ్లాక్ అండి, బ్లాక్ బ్లాక్ లవ్
పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది వీవింగ్ గొప్పతనం. ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఏంటంటే ఇదంతా ఇన్ని వచ్చాయా, లోపల మళ్ళీ మనకు మొత్తం బ్లాక్ ఇలా వస్తుంది.
జస్ట్ ఇది మొత్తం క్లాత్ అండి. క్లాత్లో చూడండి,
అది చాలా బాగుందండి అసలు.
ఎక్కడ మీకు జరి టచ్ కాదు, ఇక్కడ మాత్రం జరి కనిపిస్తుంది.
పైన జరి ఉంది, అదే నేను అంటున్నా విచిత్రంగా ఉంది ఈ నేత అంతా కూడా. సేమ్ ఈ కలర్ ఇంకా బాగుందండి.
వైన్ కలర్ అండి.
పూర్తిగా మనకేంటంటే డిజైనర్ శారీస్ అండి. ఆరణి పట్టులో ఆల్మోస్ట్ మనం మర్చిపోతున్న డిజైన్స్ మీకు ఎవరో ఒకరు ఖచ్చితంగా గుర్తుకొస్తాయి. అటువంటి వారు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ట్వంటీ థౌజండ్.
కామెంట్ కూడా పెట్టండి వాళ్ళు.
కమెంట్ కూడా పెట్టండి, నిజమే, ఎందుకంటే చాలా ఓపికగా వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళి సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చిన చీరలు ఇవన్నీ కూడా. ఇదైతే ఇంక అసలు పూర్తిగా డిజైనర్ శారీ.
ఇలా డిసెండింగ్ ఆర్డర్.
లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వెళ్తుంది. ఇటువైపు కూడా చూపించేవి. అసలు కలర్ ఎంత బాగుందండి, ఆరెంజ్కి మంచి పింక్. మనకి ఇంక లోపలికి వెళ్ళిన కొద్దీ తగ్గుతూ వెళ్తుంది, కుచ్చుల్లో అందంగా కనిపిస్తుంది.
మ్యారేజ్లో మ్యారేజ్లో కట్టుకుంటే దీని గురించి అడిగే వాళ్ళు చాలామంది ఎక్కువ మంది ఉంటారండి.
మీకు స్టార్టింగ్ ఇక్కడ నుంచి వచ్చింది చూడండి,
ఖచ్చితంగా అడుగుతారు.
అవునండి.
మీరు పెళ్లిలో కడితే చీర గురించి అడిగి తీరాలండి, అంతే, అంత బాగుంది. నెక్స్ట్ అదే డిజైన్లో మంచి గ్రీన్ ఉంది. ఇంత జరి ఉందా, మళ్ళీ లోపల మీకు ఇంత జరీ వీవింగ్లా ఉండదు,
ఇలా చిన్నగా వచ్చేది.
అంతే రేషం దారాల్లా వస్తుంది. లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా వస్తుంది మనకి. ఇది బ్లౌజ్,
మీకు ఇది క్లాత్లో అండి, బ్యాక్ సైడ్ మొత్తం
అదే అంటున్నా,
బ్యాక్ సైడ్
క్లాత్.
పైనేమో పట్టులా ఉంది, లోపలికి వచ్చేటప్పటికి మామూలు క్లాత్లా ఉంది.
అవును అవును.
అది ఈ చీర నేత గొప్పతనం అండి. ఇందులో మరొక కలర్. ఓ చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం అసలు ఆరణి పట్లు ఎక్కడా చూడలేదు నేను.
యాక్చువల్గా లాస్ట్ టైం మీరు ఫాస్ట్గా తీసేసారు, ఇప్పుడు అసలు తీసేద్దామంటే అక్కడ అక్కడ మా మిస్సెస్ గుంజుతుందండి, కాకపోతే నేను మాత్రం తీయట్లేదు ఇంకా.
చీరలు బాగున్నాయి అదంటే చూసాం. ఈ రెండు డిజైన్లు చాలా బాగున్నాయండి. ఫాస్ట్ తీయట్లేదు వీడియోలో, ఫోన్లు చూపించడంటే చూపిద్దాంలే అని.
Thanks అండి,
చాలా బాగున్నాయి ఆరణి పట్టులో. నేను ఫస్ట్ టైం ఈ డిజైన్, అంతే.
thanks అండి.
వేరే వేరే చేశాను ఆరణి పట్టు, కానీ ఇలా ఈ ట్రెడిషనల్ డిజైన్స్ చేయలేదండి. నిజంగా ఎప్పుడో మర్చిపోయిన వాళ్ళందరికీ మళ్ళీ మనం గుర్తు చేసి ఇస్తున్నాం. చాలా బాగుంది.
బ్లాక్ ఫేవరెట్ ఉన్న వాళ్ళు
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్, మనకి డిస్కౌంట్లు ఏం లేవండి, మనకి ఇచ్చేది జస్ట్ ట్వంటీ ట్వంటీ థౌజండ్.
జస్ట్
మీకు నచ్చేస్తే ట్వంటీ థౌజండ్లో తీసుకోండి.
SHREE HANDLOOMS అంటేనే బెస్ట్ ప్రైజెస్ అండి.
ఇంక ఈ చెక్స్ అయితే అసలు ఇలా తీసుకుని అలా పక్కన పెట్టాలండి, అంత బాగుంది శారీ.
మళ్ళీ ఇక్కడ చూస్తే మీకు క్లాత్ అండి, జస్ట్ క్లాత్.
అదే ఇదంతా క్లాత్, ఈ పైన మాత్రం ఇదంతా జరీ కింద వచ్చింది.
జర్నీ
అవునండి.
ఎంత గొప్ప నేత అండి, ఎంత బాగుందో. ప్యూర్ ఆరణి పట్టు చెక్స్ మీకు గుర్తొచ్చే ఉంటుంది. ఒకప్పుడు కొన్ని ఇయర్స్ బ్యాక్ కట్టాం మనం, ఒక ట్వంటీ నుంచి థర్టీ ఇయర్స్ బ్యాక్ మా మదర్ కూడా కట్టిన గుర్తుంది నాకు చెక్స్. అది మళ్ళీ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇందులో మీకు కలర్స్ చాలా బాగా దొరుకుతాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Shree handlooms, White House complex.
ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే ఇప్పుడు ఇవి చాలా టైం పట్టేటి అండి.
చెప్పండి.
ఇవి సోల్డ్ అయ్యాక చాలా టైం తర్వాత వస్తాయి కాబట్టి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే ఇందులోనే కలర్ అంటే టైం పట్టేస్తుంది. <laughs>
ఇట్లాంటి మంచి మంచి శారీస్ ఇమీడియట్గా బుక్ చేసుకోవడానికి
నెక్స్ట్ టైం
అవునా, అవును.
ఛాన్సెస్ ఉంటాయండి.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ డిజైనర్ శారీస్ కాబట్టి ప్రస్తుతానికి వెరైటీ కోట్ అన్నట్టుగా ఉంటాయి.
నెక్స్ట్
మీరు కొంచెం టైం ఇవ్వగలిగితే ఆయన ఎన్ని కావాలంటే మీకు తెప్పిస్తారు.
అంతే అండి,
ఇప్పుడు మ్యారేజెస్లో నాకు తెలిసి ఇప్పుడు ఆయన అన్నట్టు ఈ డిజైన్లు ఏదైనా ఒక్కటి కట్టండి, ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు చీర గురించి.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇంకా అంతే, అంత బాగున్నాయండి.
వాళ్ళే హైలైట్ అవుతారు.
హైలైట్ అవుతారు. Complete light weight special designer sari, సూపర్గా ఉన్నాయండి శారీస్ అన్ని. ఆపాత మధురాలు, పాత సినిమాల్లో మనకి ఎంత ఇష్టమో అలాంటి చీరలు అండి ఇవి, చాలా బాగున్నాయి.
Thanks అండి. కవిత్వం అట్నే గుర్తొచ్చేస్తుందండి ఈ శారీ చూస్తే
అంతే, చీర బాగుండేటప్పుడు మీరు మీరు అన్న డైలాగ్ నేను ప్రతి చోట వాడతాను, చీర మాట్లాడుతుందండి మనం కాదు అన్నారు.
మేడం. అవునండి,
ఈ రెండు ఈ రెండు చూపించిన శారీస్ అంటే చీరలే మాట్లాడాయి, ఇంక మాకు మా దగ్గర నుంచి ఏం మాటలు కాదు ఇవి. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. నెక్స్ట్ మనం చూసేది పైతాని పట్టు.
పైతానీ శారీస్ అండి.
ఓకేనండి.
యాక్చువల్గా ఇప్పుడు ఇక్కత్ శంకర్ this budget Shankar అని కూడా అంటారేమండి,
బడ్జెట్ శంకరం, అవ్వో
ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్లో తగ్గుతుంది కదండి, ఇప్పుడు బడ్జెట్ తగ్గిపోతుంది.
తగ్గుతుంది నిజమే. బడ్జెట్ ఇప్పుడు పట్టు చీరలన్నీ మనం చూసాం కదండి, ఒక రకంగా మనకి బడ్జెట్లో ఇచ్చినట్టే. ఇక ఆరణి పట్టు అయితే నాకు మనసు దోచేసిందండి. కంచిపట్టులో మిడిల్లో డిజైన్స్ చూడండి. వీళ్ళ షాప్కి వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా సరే పెళ్లి బట్టల నిమిత్తం వస్తే కంచిపట్టు మీరు చూసినప్పుడు ఆ మిడిల్లో వీవింగ్, నేను పద్దెనిమిది వేల రూపాయలు చూపించాను కదా, ఆ మిడిల్లో వీవింగ్ అంతా కూడా కొత్త డిజైన్, మీకు మళ్ళీ ఇంకెక్కడా లేదు అది, నేను ఎక్కడా కూడా చేయలేదు. ఇక ఆరణి పట్టు అయితే మనం మర్చిపోయిన డిజైన్స్, అసలు అసలు సిసలు ఆరణి పట్టు. మనం మామూలుగా చూసే చీరలన్నీ ఆరణి పట్టు కాదు, అది ప్యూర్ ఆరణి పట్టు. ఆ ప్యూర్ ఆరణి పట్టు అంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేటు. డిజైనర్ స్టూడియోకి వెళ్ళేటప్పటికి ఇంకో పదివేలు ఎక్కువ కూడా ఉండొచ్చు, ఇంక మనం ఎక్కువ మాట్లాడకూడదు. కానీ శంకర్ గారి దగ్గర మనకి ట్వంటీ థౌజండ్ అంటే అసలు ఎంత బాగున్నాయి ఆ చీరలు. ఇప్పుడు మనం చూసేది పైతాని పట్టు.
పైతానీ అండి
ఇది మనకిచ్చే ధర
మేడం. యాక్చువల్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అమ్ముతున్నామండి, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాము, కానీ యాక్చువల్ వాళ్ళే సెలబ్రిటీస్ అండి.
అవును అవును అవునమ్మా,
స్టార్టింగ్ ఆఫర్ తోటి ఇది ఇంకా నెక్స్ట్ అంటే లిమిటెడ్ ఆఫర్ మాత్రమే, ఇది కూడా లిమిటెడ్ డేస్ వరకు మాత్రమే లిమిటెడ్.
ఈ చీరల వరకు మాత్రమే. అచ్చా అలా అంటారా? నా వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోతే ఇంకేం చేయలేం, తర్వాత వాళ్ళకి లేవు.
అవునండి, వన్ ఆర్ టూ డేసే ఉంటుండొచ్చు, ఎందుకంటే limited saris limited saris just ten థౌజండ్కి విత్ షిప్పింగ్ తోటి ఇస్తానండి.
అంతే, ఎక్కువ లేవండి. అచ్చా, చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్ మనకి ప్లస్ టెన్ థౌజండ్కి వస్తున్నాయి. ఎక్కువ శారీస్ లేవు. అయితే ఉన్న వాటిల్లో కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి.
ఒక రకంగా వేవర్ ధర
ఈ ఆఫర్ వీవర్ ధర కూడా కాదండి, ఇది జస్ట్ సెలబ్రిటీకి ఇచ్చే ధర. అంటే ఏదో మేము ఇస్తున్నాము, మా ఓపెనింగ్ వాళ్ళు ఆశీర్వ ఆశీర్వదించారు కాబట్టి ఇస్తున్నాం అంతే.
అంతే. అచ్చా అంతేలేండి. ఎందుకంటే కొంచెం స్లో చేద్దాం, డిజైన్స్ అవి బాగున్నాయి కదా. మనకేంటంటే ప్యూర్ మనకి పట్టు వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటి, వీళ్ళు ప్యూర్ పట్టు చీరలతోటి కొత్త స్టోర్ని లాంచ్ చేశారంటే చెప్దామని మర్చిపోతున్నా. ఇప్పుడు మనం ఎప్పుడు రెగ్యులర్గా చూసే స్టోర్ ఇది. మొత్తం మామూలుగా ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి. ఇక్కడే మనం ఇక్కత్త పట్టు చీరలు కూడా పోతాం. ర్యాక్ ఖాళీ అయిపోయిందంట మన వాళ్ళ వల్ల.
జస్ట్ జూటే చూడండి, జూట్ శారీస్ ఎన్ని ఉన్నాయో చూడండి.
జూట్ శారీస్ ఇవన్నీ ఫ్యాన్సీలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
మీకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటాయి, ఫైవ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటాయి ఈ స్టోర్లో. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన నెంబర్ అది
అది వచ్చేసి twenty three and twenty four అండి.
twenty three and twenty four అండి. ఈ కాంప్లెక్స్లోని, వైట్ హౌస్ కాంప్లెక్స్లోనే కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. అన్ని పట్టు చీరలు అండి. అక్కడి నుంచి నేను వీడియోలు మీకు అందిస్తున్నాను పట్టు చీరలు అన్నీ కూడా. ఆ శుభ సందర్భంలో ఈ చీరలు టెన్ థౌజండ్కి ఇవ్వడం అనేది జరుగుతుంది అంతే.
అవునండి,
నెక్స్ట్ బ్లౌజులు అన్నిటి కూడా మనకి ప్లెయిన్ వస్తాయి ఇలా.
ప్లెయిన్ వస్తాయి.
ఇది ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుందండి. చీర అంతా ఇలా వస్తుంది. మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి పింక్, ఇది కూడా చాలా బాగుంది కదా.
ప్లెయిన్
పింక్ మంచి పైతాని వీవింగ్ వచ్చింది, మిడిల్లో బార్డర్, కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది బ్లౌజ్ కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంది.
అవునండి,
ఇది కూడా చాలా బాగుందండి. మంచి గ్రీన్కి వీవింగ్ స్టైల్ అంతా కూడా చాలా బాగుంది.
గ్రీన్ విత్ రెడ్. Thanks అండి. డిజైన్స్ కూడా అన్నీ ఎక్స్క్లూజివ్ పెద్ద డిజైన్స్ అండి.
పెద్దది ఓకే.
ఇందులో ఎంత పెద్ద డిజైన్స్ అయితే అంత పెరుగుతూ ఉంటుంది వర్క్ కూడా.
అచ్చా, అంటే వీవింగ్ దీంట్లో కొన్ని కొన్ని వన్ ల్యాక్ వరకు ఉంటుంటాయి.
అవునండి,
అంటే పట్టు ఏమైనా పెరుగుతుందా ఇందులో ఇంకా?
పట్టు పెరగడం అని కాదండి, అది ఒక చిన్న విషయం చెప్తాను. అందరు ఇది యాక్చువల్గా హ్యాండ్లూమ్ అని అమ్ముతారండి, ఇది పవర్ లూమ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ పవర్ లూమ్.
అవును.
మీరు ఎక్కడ మీరు చూపించినవి కూడా లక్ష పైన ఉండేటివి మాత్రమే హ్యాండ్లూమ్. అంటే మీకు యాభై వేలు అరవై వేలు ఉండేటివి మాత్రమే హ్యాండ్లూమ్ అండి.
అచ్చా అచ్చా అయ్యా.
మీరు అక్కడ యావలవై చేసినా కూడా అక్కడ కూడా మీకు పవర్ లూమ్ మాత్రమే దొరుకుతాయి, హ్యాండ్లూమ్ మాత్రం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఎందుకంటే ఇది మగ్గం మీద ఇంత నేత రావాలంటే వీళ్ళు ఇన్ని చీరలు తయారు చాలా పవర్లు మన ఏదో మిషన్లో చీర పెట్టారు.
చేయరు, లేదండి లేదండి,
కాలుతోటి అది ఇలా మగ్గం నేసినప్పుడు కాలుతో తొక్కుతారు కదా, కాలు కాకుండా కాలు దగ్గర మిషన్ ఉంటుంది. అంటే వాళ్ళ కాళ్ళు ఎక్కువ శ్రమ పడకుండా
మిషన్ అండి. అంటే ప్రతి ఒక్కటి జెన్యున్గా చెప్పాలనే విషయంతో మేము ఈ విషయం చెప్తాం.
చెప్పాలండి. మీరు వీవర్ కాబట్టి మీ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
అందుచేత ఏంటంటే ఇప్పుడు
పట్టుకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది, మీకు సిల్క్ మార్క్ కంపల్సరీ వస్తుంది.
అచ్చా, ఇవి చాలా బాగున్నాయండి శారీస్. ఇవి మనకి ఫిఫ్టీన్, నేను రెండు మూడు చోట్ల కూడా చేశాను, ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ వరకు కూడా ఉన్నాయి.
Eighteen twenty thousand twenty five thousand
మనకు వచ్చేది మాత్రం ప్రస్తుతం వేళ్ళ స్టోర్లో ఈ చీర టెన్ థౌజండ్కి వస్తుంది. అది కూడా ఈ స్టాక్ వరకు మాత్రమే. ఇవి అయిపోతే ఇంక ఉండవు అంతే, ఇంక ఇవ్వలేరు కూడా.
ఉండవండి, ఇవ్వలేము,
కొత్త స్టోర్ కూడా. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి, విడిల్లో చిన్న బొటీతోటి పదిహేను వేలు ఈ చీర వేరే చోట కూడా అమ్మడం కూడా జరిగింది. అంటే వాళ్ళు వాళ్ళకి వచ్చిన లాభాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు అనుకోండి అవన్నీ.
అంతే అండి. మేము కూడా ఇప్పటి వరకు కూడా ఫిఫ్టీన్ థౌసండ్ అండి అమ్మింది,
ఇప్పుడు ఈ సందర్భంలో మాకు ఇచ్చేది మాత్రం ప్లస్ ఇది బ్లౌజ్.
ఓన్లీ ఇచ్చింది. ఈ రోజు వరకు కూడా ఇచ్చింది మేము ఫిఫ్టీన్ థౌసండ్ వరకే.
ఓకే, ఇది బ్లౌజ్. నెక్స్ట్ నెమలికంఠం రంగులో చాలా చక్కగా చిన్న బొటీతోటి ఇది కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, మునియా బోర్డర్, మనకి త్రీ మునియాస్ వచ్చాయి.
త్రీ త్రీ మునియాలు వచ్చి
టెన్ థౌజండ్ అంటే చాలా వర్త్.
చాలా
మీరు హాఫ్ సారీ లాగా ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే కట్టుకోవచ్చు. ఒకప్పుడు ఇరవై ఉండేటప్పటికి నాకు వద్దులేను అని కొనలేదు కదా, అటువంటప్పుడు ఇలా తక్కువకు వచ్చినప్పుడు హాయిగా తీసుకోవచ్చు. ఇది పట్టు వస్తుందండి, ఎంత బాగుందో పట్టు.
పైతానీలో కూడా థీమ్, మ్యారేజ్లో కూడా థీమ్ మొత్తం కూడా వేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అట్లాంటి వాళ్ళకి అఫోర్డబుల్గా ఉంటుంది ప్రైస్.
ఓ కదా, మీ నాకు ఒక్కటి మాత్రం అర్థమైంది, మీ స్టోర్కి బడ్జెట్ రేంజ్లో హాయిగా చక్కగా మిడిల్ క్లాస్ వాళ్ళం పట్టు చీరలు కొనుక్కోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్, రేటు తక్కువ ఉన్నాయి.
Thanks అండి. మీకు జరీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
బాగుందండి, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, ఆ వీవింగ్ కూడా చాలా బాగుంది. మిడిల్లో పట్టు ఇది చాలా బాగుంది, స్మూత్ ఉంది పట్టు.
అవును
కాకపోతే మనకి హెవీ బ్లౌజ్ కాకుండా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
అవునండి,
మనం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అలా పెడితే బ్లౌజ్కి కూడా వీవింగ్ ఉంటుంది, ఇది మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
వీవింగ్ వస్తుంది,
చాలా బాగుంది సార్. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, బిగ్ బోర్డర్, మనకి మునియాస్ వచ్చాయి.
బిగ్ బార్డర్,
నెక్స్ట్ ఇది బ్లూ.
పై సైడ్ మునియా వచ్చింది, కింది సైడ్ మీకు వర్క్.
ఇంకా ఏదైనా నచ్చితే మీరు ఇలా బుక్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. అలాగే ఇప్పుడు శంకర్ గారు చెప్పినట్టు మీరు కొనుక్కున్న తర్వాత మంచి రివ్యూ ఇవ్వండి, అది వాళ్ళకి ఎంతో ప్లస్ అవుతుంది.
సారీ బాగుంటేనే అది ఎలా ఉందనేది చెప్పడం గురించి అండి, అంటే నెక్స్ట్ వాళ్ళకి యూజ్ అవుతుందండి అది.
అయ్యో బాగున్నాయండి, లేదు లేదు చాలా బాగున్నాయి. అదే వేరే వాళ్ళు తీసుకోవడానికి కూడా బాగుంటుంది. మనం అసమాను రాలేం కదా. ఇప్పుడు మేమంటే ఏదో ఒకసారి సందర్భంలో వచ్చి మేము ప్రమోషన్గా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మౌత్ పబ్లిసిటీని మించిన ప్రమోషన్ లేదు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఫైనల్గా మీకు అదే.
ఇప్పటివరకు అయితే
ఇవన్నీ సోషల్ మీడియా పెరిగింది కాబట్టి ఇంకేం చేయలేము అనుకోండి. ప్రస్తుతం ప్రతి వ్యాపారస్తులు ఇలా వెళ్ళాల్సి వస్తుంది.
ఇప్పటివరకు కస్టమర్స్ కోఆపరేషను, మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ అండి. చాలా చాలా మంచిగా నడుస్తుందండి, చాలా బాగుంది.
పోన్లే, సంతోషం అమ్మా, సంతోషం.
ఇంకా మంచిగా చేయడానికి కూడా మాకు ఆస్కారం వస్తుంది.
అవును తప్పకుండా.
సపోర్ట్ చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్ సాటిస్ఫాక్షన్ కాబట్టి ప్రైజెస్ కూడా ఇది వీవర్ ప్రైజెస్ కావండి, వీవర్ ప్రైజెస్ కంటే ఇంకా తక్కువ అండి.
పోన్లేండి, చాలా బాగుంది. ఇలా మాకు ఒక వీడియో ఎప్పుడు ఇలా ప్లాన్ చేసినా ఒక మంచి నెక్స్ట్ నాకు గద్వాలు ఇస్తారన్నారు మీరు.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి మంచిగా,
మంచిగా స్టాక్ వచ్చిన తర్వాత మాకు ఒక మంచి ధర పెట్టి గద్వాలు రాగానే చెప్పండి.
తప్పకుండా అండి.
ఇది కూడా చాలా బాగుంది, ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగుందండి. మనకి ప్యూర్ పైతాని పట్టు వస్తాయి, ఇవి మీకు టెన్ థౌజండ్కి వస్తాయి.
అవునండి
ఇప్పుడు శంకర్ గారు న్యూ స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా మనకి ఇచ్చిన ఆఫర్ టెన్ థౌజండ్. అసలు ఈ వీడియోలో చూపించిన మూడు కూడా బాగున్నాయండి. ఎయిటీన్ థౌజండ్లో ప్యూర్ కంచిపట్టు, తర్వాత మళ్ళీ మీకు ఆరణి పట్టు. ఆరణి పట్టు అయితే అసలు ఒక చీర కొనుక్కు తీరాల్సిందే, సమస్య లేదు, అంత బాగుందండి చీర. అంటే అన్ని చీరలు కట్టేసి పోరు కొట్టిన వాళ్ళకి ఆరణి పట్టు చాలా బాగుంది.
అవునండి.
ప్యూర్ వచ్చిందండి, అసలు చాలా అద్భుతంగా ఉంది ఆరణి పట్టు అయితే. నాకు ఇంకా అలా మాట్లాడాలనిపించింది ఆ చీర చూస్తున్నంతసేపు.
ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ అనుకోండి, ఒక పైథాని, ఒక కంచి, ఒక కంచి కాంట్రాస్ట్ ఫిఫ్టీ థౌజండ్లో అది తీసుకొని వెళ్ళిపోవచ్చు.
దీని బ్లౌజ్ లోపల ఉందేమో చాలు అంతే.
అమ్మాయి మ్యారేజ్కి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ వచ్చేస్తాయి.
అదే ఒక లక్ష పెట్టి కొనుక్కునే కంటే మనం ఇలా వెళ్ళిపోవచ్చు.
త్రీ ఫోర్ వస్తాయి మన షాప్,
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ వచ్చి బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మ్యారేజ్కు లక్షకు సింగిల్ శారీ తీసుకుంటారండి. అట్లాంటి యాభై వేలలో మీరు
అవును,
త్రీ ఫోర్ తీసుకోవచ్చు.
మ్యారేజ్ త్రీ ఫోర్
నా నేను కూడా ముఖ్యంగా హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి పెళ్ళిళ్ళ నిమిత్తం మంచి షాపింగ్.
ఇప్పుడు ఎందుకంటే చీరలకు ఊరికూరికి ఎక్కడెక్కడో ఎంతెంతో పెడుతూ ఉంటాం, మనకి ఇంత ఆఫర్లో ఇస్తున్నప్పుడు ఇవే కొనుక్కుంటే పోయే కదా.
అవును,
ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూకి మంచి బార్డర్, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి పింక్, ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా మొత్తం వీవింగ్ తోటి వచ్చాయండి. ఇవి ఇప్పుడు మీకు ఏంటంటే SHREE HANDLOOMS నుంచి మనకి ఇక్కత్ శంకర్ గారు ఇచ్చేది ఏంటంటే టెన్ థౌజండ్.
ఇక్కత్ శంకరే.
అది మీ ఆవిడగారు ఎంత మురిపంగా నవ్వుకుంటున్నారో.
ఆమెకు కూడా ఇక్కత్ అంటే ప్యాషన్ అండి.
నిజంగా నేను అలాగే పెట్టుకున్నాను పేరు, ఆయనకి అలా పేరు అలా పెట్టేశాం. ఇప్పుడు బడ్జెట్ శంకర్ గారు అని పెట్టేద్దాం.
పేరు ఎవరు తెలియదండి ఇన్ని ఛానల్స్ చేసిన తర్వాత మీరు మాత్రం రివీల్ చేశారు.
తెలీదు.
నా పేరు తెలియదండి, అంటే శ్రీ హ్యాండ్లూమ్స్ బ్రాండే కావాలి మాకు అనే ఆలోచన అండి.
ఓహో ఓ ఏవో భగవంతుడు అలా రప్పించాడు నోటంట,
అవునండి, అంతే అండి.
అంతే అండి.
అంతే. ఇది కూడా చాలా బాగుందండి, అంతే కదా.
తమ్మునికి ఆ పేరు అట్లా మీరు సార్థకత చేసేసిర్రు,
అవును, సార్థకం,
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. మీకు ఇవన్నీ కూడా ఈ చీరల వరకే ఇస్తారు, ఇంకా తర్వాత లేవు. మీకు ఎవరికైనా నచ్చేస్తే వెంటనే తీసుకోండి. టెన్ థౌజండ్కి వస్తాయి. ఇప్పుడున్న ఆఫర్ ధర మాత్రం టెన్ థౌజండ్
మీరు వచ్చే వరకు ఆపి మీ ఛానల్లో ఇవి చేయాలి, బెస్ట్ ప్రైస్కి ఇవ్వాలి.
ఇవ్వాలని. పాప నెల రోజుల నుంచి అండి, ఈ మధ్యలో నాకు ఫీవర్ రావడం, షూటింగ్లు ఎక్కువైపోవడం, రాలేకపోయాను. లేకపోతే మనం ఆషాఢాల్లో కొనుక్కుని శ్రావణానికి కట్టేసేవాళ్ళం, మొదటి శుక్రవారం రోజున కట్టేసేవాళ్ళం.
ఇప్పుడు యాక్చువల్గా రాఖీ పౌర్ణమికి అక్కకు కూడా రాఖీ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చండి అంతే.
అలా తీసుకోవచ్చు గిఫ్ట్గా, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్గా కూడా లేదు.
అదే అండి, అఫోర్డబుల్ ప్రైజెస్ తోటి.
ఒక మంచి పట్టు చీర ఇంటి ఆడపడుచుకి ఇవ్వండి, చక్కగా బొట్టు పెట్టి, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. ఈ బార్డర్ కూడా బాగుందండి, రెండు వైపులా మనకి డబల్ బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మిడిల్ చక్కగా మీనాకారి బుట్టి, ఈ వీవింగ్ స్టైల్ అంతా కూడా చాలా బాగుంది.
సార్ బ్యాక్ సైడ్ కూడా చూపిద్దాం, చూద్దాం. ఇది బ్యాక్ సైడ్.
పట్టు బాగుందండి. ఫస్ట్ నేను అనేది మిడిల్లో పట్టు చాలా బాగుంది. ఇదంతా వీవింగ్ అండి, మనకు పైతాని వీవింగ్ ఇలా వస్తుంది.
బ్యాక్ సైడ్ తడుతుంది అన్న అది కూడా లేదండి,
అవునవునవును,
పైతానికి ఉండదండి, తట్టడం అనేది అసలే ఉండదు
తట్టుకుంటుంది.
పైతానీకి ఉండదు. అవును, నేను చూశాను, కానీ కొంచెం బరువు ఉన్నాయి.
ఉండదు.
కానీ ఇది మంచి లైట్ వెయిట్లు చాలా బాగున్నాయండి శారీస్. అది ఇప్పుడు ఆయన చెప్పినట్టు వీటిలో కూడా రెండు మూడు రకాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి, ఇంకంత మనం ఏం చేయలేము.
అవునండి అవునండి అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. SHREE HANDLOOMS వచ్చి మనకి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ నెంబర్ ఎంత ఇది?
సిక్స్టీ సిక్స్టీ వన్ అండి స్టార్టింగ్లో.
సిక్స్టీ సిక్స్టీ వన్ అండి.
కొత్త షాప్ వచ్చేసి twenty three twenty four
మళ్ళీ కొత్తది వచ్చి twenty four అచ్చా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అండి.
twenty three twenty four.
అక్కడ ఎక్స్క్లూజివ్గా మొత్తం పట్టు, ఇక్కడేమో ఫ్యాన్స్ నుంచి అన్నీ ఉన్నాయి. మీరు పెళ్ళి నిమిత్తం పర్చేజ్కి వస్తే పట్టు నుంచి పెట్టుబడి వరకు కూడా తీసుకోవచ్చు. పొద్దున్నే వచ్చేసేయండి, చక్కగా సాయంత్రం వరకు ఉండి అన్నీ చూసుకుని వెళ్ళండి.
మీకు మెట్రో దగ్గర అండి, విక్టోరియా మెమోరియల్ మెట్రో దగ్గర, పిల్లర్ నెంబర్ వచ్చేసి వన్ సిక్స్ ఫోర్ వన్.
మీరు అన్నీ నాకు ఇవ్వండి, నేను డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ నెంబర్స్ లొకేషన్ అన్నీ కూడా పెడతాను.
తప్పకుండా తప్పకుండా అండి.
శారీస్ అయితే మంచి ఆఫర్ ధరలో చాలా అంటే చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం కాకుండా వీరి చీరల గురించి మంచి కమెంట్ రూపంలో కూడా మీరు తెలియచేయండి. ఎందుకంటే ఇక్కత్ ఎంత మంచివి ఇచ్చారో మీ అందరూ తెలుసు కదా. ఈ పట్టు కూడా అలాగే ఉన్నాయి. మీకు నచ్చితే మంచి కమెంట్ రూపంలో తెలియజేస్తే వాళ్ళకి ఎంతో హెల్ప్ అవుతుంది.
బడ్జెట్ ఎలా ఉందో కూడా కామెంట్ పెట్టండి. Thank you very much.
అవును, thank you so much.